Hello all, welcome back to my channel. ఈ రోజు అయితే నేను ఒక నార్మల్ డైలీ వ్లాగ్ ఒకటి షూట్ చేద్దాం అనుకుంటున్నాను. సో రీసెంట్గా ఒకటి అనుకున్నాను అనమాట, thirty days daily vlogging challenge నాకు నేనే తీసుకున్నాను. సో ఈ రోజు నుంచి డైలీ ఒక వ్లాగ్ అయితే షూట్ చేస్తాను. చిన్నగా అయినా సరే ఏదో ఒకటి అయితే షూట్ చేస్తాను. సో లాంగ్ వీడియోస్ అసలు చేయట్లేదు, నాకు కూడా దాని మీద అంత గ్రిప్ ఉండట్లేదు అనమాట. చేద్దాం అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు. సో అందుకని ఈసారి అయితే సీరియస్గా తీసుకుని ఒక థర్టీ డేస్ అయితే లాంగ్ వీడియో షూట్ చేద్దాం అనుకుంటున్నాను డైలీ. సో ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తున్నాను, చూద్దాము. మ్యాక్సిమం ఒక్కొక్క డే అయితే మిస్ చేస్తాను, ఒక్కొక్క డే అయితే పెట్టచ్చు. సో ఎన్ని డేస్ చేస్తాను అనేది లాస్ట్లో చూద్దాము. సో ఇప్పుడైతే ఈరోజు వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీకెండ్, సో కొంచెం బిజీ బిజీగా అలాగే కొంచెం బయటకు అవి వెళ్తాం కాబట్టి ఈ రోజు అయితే షూట్ చేద్దాం అనుకున్నాను. సో ఇప్పుడు మార్నింగ్ టైం ఎయిట్, ఇప్పుడు టైం అయితే నైన్ అయిపోతుంది ఆల్రెడీ. ఈరోజు కొంచెం లేట్గా లేచామట, లేజీగా అనిపించింది. సో ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేద్దాము. చి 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 ఏం తింటున్నావు? ఏం తింటున్నావు?
తింటున్నాను.
ఇదేంటి?
ఇది పిల్లక.
కిందకి చూపించు, కిందకి కిందకి కిందకంటే ఇక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ అదిగో పిల్లక కనిపిస్తుంది, అదిగో బాగుంది నీ పిల్లక.
ఈ పిల్లక బాగుంది.
ఇప్పుడైతే మనం బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసేద్దాము. ఈరోజు జస్ట్ నార్మల్ ఓట్స్ అనుకుంటున్నాను, అలాగే కొంచెం upma, oats, boiled eggs, fruits ఇవన్నీ కూడా ఈరోజు బ్రేక్ఫాస్ట్. చాలా సింపుల్ సింపుల్గా అయితే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేద్దాము.
ఇక్కడ నేనైతే ఎగ్స్ అయితే బాయిల్ చేస్తాను. మ్యాక్సిమం డైలీ ఎగ్స్ తినడానికి ట్రై చేస్తున్నాము. నేను వీక్కి ఒక త్రీ డేస్ అలా తిన్ను, రిమైనింగ్ డేస్ అయినా తినడానికి ట్రై చేస్తున్నాను అనమాట. నేను టిఫిన్ చేసేటప్పటికి మా వాడికి పాపం చాలా ఆకలి వేస్తుంది. ఈ లోపు ఫ్రూట్స్తో అయితే మేనేజ్ చేస్తాడు.
మా వాడైతే మార్నింగే జామకాయతో స్టార్ట్ చేస్తాడు ఈరోజు. ఈ మధ్యన ఉప్పు కారం లేకపోతే ఎగ్ తినట్లేదు, జామకాయ అన్నిటిలోని ఉప్పు కారం. ఏం వేసుకున్నావు అందులో?
ఇందులో జామకాయ వేసుకున్నాను,
జామకాయలో ఏం వేసుకున్నావు? కారం వేసుకున్నావా?
కారం.
చీ. సో ఇప్పుడైతే మేము ఓట్స్ బాయిల్ చేస్తాను. మాకైతే ఓట్స్ బాయిల్ చేసుకుని తింటాము, మా హస్బెండ్ అయితే నార్మల్గా తింటారు. సో మా ఇద్దరికి అయితే ఓట్స్ బాయిల్ చేస్తాను.
ఫస్ట్ అయితే నేను ఓట్స్ బాయిల్ చేసేస్తాను. దాని తర్వాత మిల్క్ సపరేట్గా కలుపుతాను, లేకపోతే అది బాగా థిక్గా అయిపోద్ది కదా. నాకు కొంచెం వాటరీగా ఉంటేనే ఇష్టము. అండ్ నేను ప్లమ్ జగ్గరి యూస్ చేస్తాను కదా, దీంతో పెద్ద హెడేక్ నాకు, అది అస్సలు బ్రేక్ అవ్వదు, కొబ్బరికాయ కోరినట్టు కోరాల్సి వస్తుంది.
సో ప్రజెంట్ సన్ఫ్లవర్ సీడ్స్ ఒక్కటే ఉన్నాయి కాబట్టి అవి ఒక్కటే వేసాను, లేకపోతే ఇంకా అన్ని రకాల సీడ్స్ వేస్తాను. ఈరోజైతే ఓన్లీ సన్ఫ్లవర్ సీడ్స్ ఉన్నాయి కాబట్టి అవైతే వేసాను.
ఏం చేస్తారు?
వెనక్కి తొక్కు,
అంటున్నాను.
సైకిల్ తొక్కుంటున్నావా? ఏం కావాలి?
అది కావాలి, అది
ఏంటవి?
సాంబార్ బుడ్డ ఏంటది? ఏంటది? ఓట్స్. వెళ్ళు, నేను తీసుకొస్తాను. సైకిల్ సైకిల్ తీసుకెళ్ళు రే.
మా వాడి హడావిడి మాత్రం ఇంక రోజంతా అలా ఉంటూనే ఉంటుంది. ఇక్కడ మా హస్బెండ్ అయితే లిస్ట్ రాస్తున్నారు. నాకు ముందే చెప్తారు వీక్ అంతా ఏమన్నా కావాలి ఉంటే గుర్తుకొచ్చిన వెంటనే రాయమని. నేను మాత్రం వీకెండ్లో రూమ్స్ అన్నీ వెతుక్కుని ఏమేమి కావాలి అని ఆలోచిస్తూ కూర్చుంటాను. ఇంకా మా హస్బెండ్ ఆ రోజు రాస్తున్నారన్నమాట ఏమేమి తీసుకురావాలి వీకెండ్కి అని. ఇంకా నేనైతే ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయాను. రీసెంట్గా నాకు ఫేస్ మీద చిన్న ప్రాబ్లం అయితే వచ్చింది. అంటే స్కిన్ డ్రై అయిపోతుంది. ఇంకా డ్రై అవుతుంది కదా అని చెప్పి నేను లైట్ తీసుకున్నాను. బట్ ఒక వన్ మంత్ అలాగా వెయిట్ చేశాను, కానీ అది అస్సలు తగ్గట్లేదు. సో లేయర్స్ అన్నీ పోయి స్కిన్ కూడా చాలా సెన్సిటివ్ అయిపోతుంది. ఇంకా అందుకని హాస్పిటల్కి వెళ్తే జస్ట్ నార్మల్ ఒక ఆయింట్మెంట్ ఇచ్చారు. ఇంకా ఫేస్కి అయితే ఏమీ రాయొద్దని చెప్పారు కొన్ని రోజుల వరకు. ఇంకా అయితే తగ్గలేదు. అది యూజ్ చేస్తున్నా, మెడిసిన్ యూజ్ చేస్తున్నాను, బట్ తగ్గలేదు. చూడాలి ఎప్పటికి తగ్గుతుందో. ఇంక ఇక్కడైతే నేను రీసెంట్గానే అన్నాను మా హస్బెండ్తో, జస్ట్ ఆ రోజు మార్నింగే హెయిర్ డ్రయర్ ఉంటే బాగుండు అని చెప్పి. మా వాడు అస్సలు హెయిర్ తుడనివ్వడు. సో అందుకని హెయిర్ డ్రయర్ ఉంటే వాడికి కూడా కొంచెం ఫాస్ట్గా డ్రై అవుతుంది. ప్రజెంట్ అసలే వింటర్ కదా, కోల్డ్ ఈజీగా వస్తుందని చెప్పి ఇంకా అది కావాలి అని అంటే వెంటనే ఆర్డర్ చేశారనమాట. చాలా చిన్నది, క్యూట్గా ఉంది, బాగుంది. ఇంకా దాంతో అయితే ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ అనుకుంటా వాళ్ళిద్దరూ అలా ఆడుతూ కూర్చున్నారు. మా వాడైతే నేను యూజ్ చేసుకుంటాను, ఫ్యాన్ పెట్టుకుంటానని, అది ఫ్యాన్ అనుకుంటున్నాడు వాడైతే. ఇంకా నేనైతే cooking కూడా స్టార్ట్ చేసేసాను. ఆ రోజు nonveg ఏం తీసుకురాలేదు, సో అందుకే ఇంట్లో ఉన్న వాటితోనే మేనేజ్ చేస్తాను. ఎగ్ కుక్కురు అలాగే డ్రై ఫిష్ అయితే వండాను నేను జస్ట్ ఇంట్లో ఉన్న వాటితోని. ఇంకా రోజు ఆఫ్టర్నూన్ అయితే లంచ్ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత మేమైతే groceries కి వెళ్తున్నాము. మా ఇంటి దగ్గరలోనే ఒక మాల్ అయితే ఉంటుంది. ఎవ్రీ టైము అక్కడికే వెళ్తున్నామట. ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి అక్కడే వెళ్ళి groceries తెచ్చుకుంటాము. ఒక రోజు టైంపాస్ కూడా అయిపోద్ది. ఆఫ్టర్నూన్ వెళ్తే అలా సరదాగా తిరిగేసి మాల్ అంతా ఇంకా groceries తీసుకుని వచ్చేస్తాము. ఈ మధ్యన మా వాడు బ్యాగ్ చూస్తే చాలు స్కూల్కి వెళ్తాను అని గొడవ పెడుతున్నాడు. నిజంగా టైం వచ్చినప్పుడు స్కూల్కి వెళ్తాడో లేదో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం హడావిడి చాలా ఎక్కువ చేస్తున్నాడు. ఈ మధ్యన నేను డ్రైవింగ్ కూడా చేయట్లేదు. ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అయిపోయినట్టుంది నేను కార్ డ్రైవ్ చేసి. అప్పట్లో అయితే డైలీ వెళ్ళేదాన్ని, కానీ ఇప్పుడైతే అసలు వెళ్ళట్లేదు. సో అందుకనే నేను కూడా డ్రైవ్ చేశాను కాసేపు, కానీ నిజంగా కొంచెం గ్యాప్ వస్తే మర్చిపోతాము. నాకైతే కొంచెం భయం వేసింది చాలా డేస్ తర్వాత కదా. ఆల్రెడీ లైట్గా భయం ఉంది, బట్ ఇంత గ్యాప్ రావడం వల్ల ఇంకొంచెం భయం వేసింది. బట్ అయినా కాసేపు అలా లోపలికి వెళ్ళి తిరిగేసి వచ్చాము. ఇంకా ఫైనల్గా మేము ఇక్కడ మాల్కి కూడా వచ్చేసాము. డైరెక్ట్ groceries అయితే తీసేసుకుంటున్నాము, ఇంకెక్కడికి వెళ్ళకుండా. లిస్ట్ చూసారు కదా, చాలా చిన్నది ఉంది, బట్ కొన్నాక మాత్రం చాలా పెద్ద లిస్ట్ అయిపోద్ది. అలా చూస్తూ చూస్తూనే ఎక్స్ట్రావి కొంటూ ఉంటాము. మెయిన్గా ఎక్కువ groceries లేవు అనుకున్నప్పుడు మాత్రం వేరేవి ఏమైనా కొనడానికి చూస్తాను, లేకపోతే ఏం కొనము.
స్మెల్ వచ్చిందా? మీ అసలే ముక్కు మూసిపోయింది, మళ్ళీ నీకు స్మెల్ వచ్చేసింది.
సో ఫైనల్గా మా shopping కూడా కంప్లీట్ అయిపోయింది. సో లిస్ట్ చూసారు కదా ఎంత పెద్దది వచ్చిందో. ఈసారి అయితే కొంచెం హెల్మెట్ అలాగే కొంచెం స్టెయిన్లెస్ స్టీల్వి తీసుకున్నాను. ఎవ్రీ టైమ్ groceries లేకపోతే ఇలాంటి ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే ఆ మంత్ తీసేసుకుంటామన్నమాట. అలాగా బ్యాలెన్స్ చేస్తూ ఉంటాము.
సో ఇప్పుడే మేమైతే మాల్కి వెళ్ళి groceries అన్నీ తీసుకొచ్చాము. సో groceries తీసుకొచ్చినప్పుడు నేనైతే ఇప్పుడు ఒక స్టీల్ ప్యాన్ కొన్నాను, ఇప్పుడే కొత్తది. నా దగ్గర స్టీల్ కడాయి ఉంది సేమ్ ఇలాంటిదే. groceries ఒక్కొక్కసారి ఒక్కొక్క మంత్ తక్కువ ఉంటాయి కదా, అలాంటప్పుడు నేను స్టీల్వి తీసుకుంటూ ఉంటున్నాను. ఈ మధ్యన మాత్రం అలా స్టార్ట్ చేశాను. సో ఆల్రెడీ నా దగ్గర కడాయి టైప్ ఉంది, అందుకని చెప్పి ఈసారి ప్యాన్ తీసుకున్నాను, కొంచెం ఫ్రైకి వాటికి బాగుంటుందని. ప్రజెంట్ అయితే ఫ్రైస్ అవి చేసినప్పుడు నాన్ స్టిక్వి యూజ్ చేస్తున్నాను. సో నాన్ స్టిక్ కూడా మానేద్దాము అని ఇంకా మొత్తం అన్ని స్టీల్లోకి మార్చుదామని. ఇది ఒకటి ఉంటే సరిపోద్ది. నా దగ్గర కుక్కర్స్ ఉన్నాయి, కడాయి ఉంది, ఇంకా ప్యాన్ ఒకటి ఉంటే సరిపోద్ది. ఇంకా స్టెయిన్లెస్ స్టీల్ అన్నీ ఉన్నట్టే, ఇంకా ఏం కొనక్కర్లేదు. సో ఈ మంత్ కొంచెం groceries తక్కువన్నాయని ప్యాన్ అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు ఇందులో అయితే chickenfry చేద్దాము. చికెన్ కూడా తీసుకొచ్చుకున్నాము మార్నింగ్, ఇంకా nonveg ఏం లేదని ఇప్పుడైతే chickenfry చేస్తాను. సో ఈ కడాయిలో chickenfry చేస్తాను. చికెన్ అయితే వాష్ చేస్తాను. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేస్తాను. మేము కొంచెం ఆనియన్స్ ఎక్కువే వేస్తామట, అంటే ఫ్రైయే కానీ కొంచెం గ్రేవీలా కావాలి. సో అందుకని ఆనియన్స్ కొంచెం ఎక్కువ యూజ్ చేస్తాము. అండ్ ఇప్పుడు ఫ్రై అయితే నేను చేయట్లేదు, మా హస్బెండ్ చేస్తారు, చాలా బాగా చేస్తారు. సో వీడియో రెసిపీ అయితే మాత్రం షేర్ చేస్తాను. సో చికెన్ వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మ్యారినేట్ చేసుకుందాము. ఒక స్పూన్ చిల్లీ పౌడర్, చిల్లీ పౌడర్ నిమ్మకాయ కోయలేదు, చిల్లీస్ కూడా లేవు.
నిమ్మకాయలు కోసా?
గరం మసాలా, ఇక్కడ హోమ్ మేడ్ గరం మసాలా ఎంతో లేదు, హోమ్ మేడ్ గరం మసాలా. దీని బదులు మామూలుగా కావాలంటే షాప్లో దొరికే మసాలా కూడా వాడచ్చు. పెద్ద స్పూన్స్ టూ స్పూన్స్ ధనియా పౌడర్, జీరా పౌడర్ ఉంటే వన్ స్పూన్ జీరా పౌడర్,
జీరా పౌడర్ వన్ స్పూన్ అవసరం లేదు.
నో జీరా పౌడర్, ఓన్లీ ధనియాల పౌడరు. ఒక స్పూన్ సాల్ట్, మీరు ఎక్కువ తింటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్, ఆయిల్ కొత్తిమీర కూడా లేదు,
కొత్తిమీర ఉందా? మరి ఇందాక వెళ్ళినప్పుడు చెప్పొచ్చు కదా.
మనం కూరగాయలకి వెళ్ళలేదు కదా. ఇందులో హాఫ్ చెక్ లెమన్ కూడా వేసుకున్నాము. ఇప్పుడైతే కలిపేసుకోవాలి, నేను కలిపేస్తానే. సో చికెన్లో అన్నీ వేసుకున్న తర్వాత ఇదైతే మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో మనం పెరుగు కానీ ఏమీ యాడ్ చేయము, ఓన్లీ జస్ట్ మసాలా పౌడర్స్తోనే చేయాలి. పెరుగు వేస్తే ఏమవుతుందంటే అది గ్రేవీ లాగా వస్తుంది. ఇప్పుడు మనకి ఫ్రైలా రావాలి, అందుకని చెప్పి ఇంక ఇందులో పెరుగు ఏమీ యాడ్ చేయకుండా డైరెక్ట్ మసాలా పౌడర్తోనే చేస్తున్నాము. ఇందులో జీరా పౌడర్ కూడా వేయలేదు మేము, ఓన్లీ జస్ట్ ధనియాల powder, home made garam masala. Home made garam మసాలాలోనే అన్నీ వేసుకుంటాము.
సో ఇదంతా బాగా మిక్స్ చేసి ఆనియన్స్ అవన్నీ ఫ్రై అయ్యేంత వరకు ఇది పక్కన పెట్టుకుంటే సరిపోద్ది.
చికెన్ మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాను. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే కొంచెం మనకి గ్రేవీలా వస్తుంది. సో ఫ్రై అయినా సరే మాకు గ్రేవీ కావాలి, అందుకని కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నాను. ఇంకా అందులోనే చిల్లీస్, కొంచెం కరివేపాకు, కొంచెం సాల్ట్ వేసుకుని అవైతే బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ టూ స్పూన్స్ అయితే వేసాను. అదంతా ఫ్రై అయిపోయి పచ్చి స్మెల్ పోయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా అందులో వేసుకుని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అలాగా కుక్ చేయాలి దాన్ని సిమ్లోనే. ఇక్కడైతే బ్యాక్ సైడ్ సన్సెట్ అవుతుంది. ఎవ్రీ టైం సన్సెట్ అయినప్పుడు టెర్రస్ పైకి వెళ్ళి చూద్దాం అనుకుంటాను, బట్ అస్సలు కుదరదు. ఈ కిచెన్లోంచి చూస్తూ ఉంటారనమాట. మా వాడైతే చికెన్ కోసం వెయిట్ చేస్తున్నాడు పాపం. ఒక టెన్ మినిట్స్ అలా అయిపోయిన తర్వాత అది కుక్ అవుతుంది కదా, మనకు తెలుస్తుంది. సో అప్పుడు ఇంకా ప్లేట్ తీసేసి అందులో చిల్లీ పౌడర్, గరం మసాలా వేసుకుని హై ఫ్లేమ్ మీదే బాగా ఫ్రై చేస్తూ ఉంటే మనకి పర్ఫెక్ట్ ఫ్రై పీస్ అయితే వస్తుంది. ఈసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంకా మేము డిన్నర్ కూడా కంప్లీట్ చేసి ఆ రోజు కాంతారా మూవీ చూసాము. నాకైతే చాలా బాగా నచ్చింది. కాంతారా వన్ కూడా చాలా బాగా నచ్చింది అండ్ ఇది కూడా. ఇంకా రోజు సినిమాతో అయితే మా డే ఎండ్ అయింది. ఈ వ్లాగ్ ఎలా అనిపించింది కమెంట్ చేయండి అండ్ తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకునే వెళ్ళండి ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం. Thank you so much for watching. Bye bye.